హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఏం చూపించబోతున్నాను అంటే హెల్తీ టేస్టీ చట్నీ అండి. chukkaku chutney నాకు చాలా ఇష్టం. దానికోసం నేను పల్లీలు వేయించి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ కూడా ఫ్రై చేస్తున్నాను కొద్దిగా ఆయిల్ వేసి తిరువాతలో. చూడండి, పల్లీలు, onions, chillies, red green chillies. Next ఇంకొద్దిగా ఆయిల్ వేసి చుక్కాకంతా నీట్గా టూ త్రీ టైమ్స్ కడిగి తీసుకున్నానండి. అది కూడా మగ్గ పెడుతున్నాను. అది మగ్గ ఆకు మగ్గడానికి కొద్దిగా టైం పడుతుంది. చూడండి, మగ్గిపోయింది. ఈ ఆకు మిక్సీకి వేయనవసరం లేదండి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా మిక్సీకి వేయకండి. గ్రీన్ చిల్లీస్, గ్రౌండ్ నట్స్ మాత్రమే, పల్లీలు మాత్రమే మిక్సీకి వేసుకొని వద్దాం. తగినంత సాల్ట్ కూడా వేస్తున్నాను. గ్రీన్ చిల్లీస్ మేము కారం తక్కువ తింటాం కాబట్టి నేను తక్కువ వేసానండి. ఓకే, ఇది పౌడర్ చేసుకొని వచ్చాను కదా. ఆకు ఆల్రెడీ పెన్నంలో మగ్గిపోయి చల్లగా అయిపోయింది. దాంట్లోకి ఈ పుట్నాల పప్పు, అదే అండి శనక్కాయ విత్తనాల పొడి వేసి ఈ ఎర్రగడ్డలు కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తం మీ ఇంట్లో స్మాషర్ ఉంటే స్మాషర్తో కానీ, లేకపోతే మామూలుగా స్పూన్తోనే కలిపేయచ్చండి. ఇలా మెత్తగా మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే, మీరు కూడా ట్రై చేయండి. Tasty tasty chukkaku chutney, విలేజ్ స్టైల్ అండి ఇది. ఓకే.